ఏంటి సత్యబాబు గారు, మీ జగ్లెక్కేదో వాగుతున్నాడు. ఆ
అదే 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 మీ కూటమి ప్రభుత్వం చేసే పనుల గురించి మే మాట్లాడుతున్నాడు.
మీ నాయకుడిని బాగానే వెనకేసుకొస్తున్నారు. ఆ
మేమే మరి ఆ పార్టీలో ఉన్నప్పుడు తప్పదుగా పవను.
ఏదో షిప్పు సీజు బియ్యం అంటున్నాడు. ఆ ఏంటి సంగతి?
అదే అదే నువ్వు అప్పుడు షిప్ సీజ్ చేసి అదే ఆపేసావు కదా, దాని గురించి మాట్లాడుతున్నాడు.
మరి పేదవాళ్ళకి చెందాల్సిన దొడ్డు బియ్యాన్ని కూడా అక్రమ రవాణా చేస్తున్నప్పుడు అనకేం చేస్తారు? దగ్గరుండి పచ్చ జెండా ఊపి ఇతర దేశాలకు పంపించమంటాడా మీ జగ్లక్కు?
అదేగా మరి జగలక్ చెప్పేది, ఆ షిప్పు పోయింది ఆ బియ్యం పోయింది అంటున్నాడు కదా.
ఇంకేదో పరిశ్రమలు తీసుకురాలేదో అది ఇది అంటున్నాడు.
ఆ సంవత్సరం అవుతుంది ఒక పరిశ్రమ కూడా తీసుకురాలేదు కూటమి ప్రభుత్వం, సంపద సృష్టిస్తా అది ఇది అన్నాడు కదా బాబు, దాని గురించి మాట్లాడుతున్నాడులే.
మీకు మీ నాయకుడికి సిగ్గుండాలి. మీరు పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో ఒక్క కంపెనీని తీసుకురాలేదు. ఆ అమర్ రాజా బ్యాటరీ కంపెనీని కూడా రాకుండా చేశారు. ఆఖరికి ఆఖరికి కడ్రాయర్ కంపెనీని కూడా అడుగు పెట్టకుండా చేశారు. ఆ
అదే అదే మా పరిపాలన సంగతి ఎందుకులే కానీ ఇప్పుడు మీ పరిపాలన సంగతి కదా మరి మా జలగన్ని అడిగేది.
ఏ ముందు మీ కింద నలిపేంటో చూసుకోండి. మీ పరిపాలనలో ఏం చేశారో అది తెలుసుకుని అప్పుడు వాగండి. అప్పుడు ఆ
అదేంటి అలా అంటావేటి? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి మాట్లాడాలి కదా, విమర్శలు ఉంటాయి కదా.
ఏ సత్యబాబు, విమర్శలు ఉంటాయి కాదన్ను. అది చేయడానికి దానికి అర్హత ఉండాలి. చేయాల్సిన తప్పులన్నీ చేసేసి పెద్ద శుద్ధపూసలా వచ్చి మా కూటమి ప్రభుత్వం పైన నిందలేస్తే చూస్తూ ఊరుకుంటామా? ఆ ఊరుకోం.
నిందలే ఉంది, మేమే నిజమేగా మాట్లాడాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది, వేల లక్షల కోట్ల అప్పులు తీసుకొస్తున్నారు. మేమే మేము ఐదేళ్ళు చేసిన అప్పుల కన్నా మేమే మీరు ఈ సంవత్సరంలో ఎక్కువ చేశారు. అదే కదా మా జలగన చెప్పింది.
ఏ సత్యబాబు, మాట్లాడడానికి ఆయనకి బుద్ధి లేకపోయినా ఈ విషయం నాకు చెప్పడానికి నీకు సిగ్గుండాలి.
ఎంతోటి పెద్ద మనిషిని పట్టుకుని అదేంటి పవన్ అలా అన్నావు?
అనడం కాదు, అసలు మీరు చేసిన అప్పులేంటో ప్రజలందరూ చూశారు. ఇంకా మీరు ఎంత బాకీ ఉన్నారో తెలుసా? రైతులకి, హాస్పిటల్కి, విద్యార్థులకి, ఉద్యోగులకి, ఆఖరికి పిల్లల చిక్కీలకు కూడా డబ్బులు చెల్లించకుండా బాకీ పెట్టేసి వెళ్ళిపోయారు. ఆ
అదేంటి మా టైం అయిపోయింది, ఆ టైంకి కొన్ని ఇవ్వాల్సిన పెండింగ్ ఉన్నాయి అంతే కదా.
కొన్ని కాదు, కొన్ని కోట్ల రూపాయలు పెండింగ్లు ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్కటి తీర్చుకుంటూ మేము వస్తుంటే మా పైన నిందలేస్తారా? ఆ
ఆ, నిందలు నిందలు ఏముంది, విమర్శలు చేస్తూ ఉంటాము, అది మీరు నిరూపించుకోవాలా? ఆ, ముందు రాష్ట్రాన్ని అప్పులు అప్పుల నుండి కాపాడండి, మంచి పరిపాలన ఇవ్వండి.
దయ్యాలు వేదాలు వల్లిస్తే చాలా చండాలంగా ఉంటుంది. ఏం నిరూపించుకోవాలో ఏం చేయాలో మాకు బాగా తెలుసు, మీరేం చెప్పక్కర్లేదు.
అయినా అమరావతికి అన్ని వేల ఎకరాలు అవసరమా? ఏది ఆ రోడ్లకి కిలోమీటర్కి ఏటేటి కోట్లు కో- కోట్ల రూపాయలు ఖర్చు పెడతారా? కాంట్రాక్టర్లన్నీ ఆ, మీ బాబుకి తెలిసిన వాళ్ళకి ఎక్కువ రేట్లకి ఇస్తారా? ఆ, అప్పుడప్పుడు అప్పుడు ప్రభుత్వ భారం అంతా ఆ, పె- పె- పెరుగుతుంది కదా.
అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తిననివ్వదు అని మీరు అమరావతి గురించి అసలు పట్టించుకోలేదు. అమరావతిని ఒక క్వాలిటీ రాజధానిగా నిర్మిస్తూ ఉంటే చూసి వారవలేకపోతున్నారు. అరే కాస్త పనులు జరగనివ్వండి అయ్యా, మొదలు పెట్టాం, కాస్త మీ నోర్లు మూసుకుని ఉండండి, ప్రజలకి తప్పుడు సంకేతాలు ఇవ్వకండి. ఆ అర్థమవుతుందా?
అలాగేం లేదు, మేమే మీరు చేసే పనులన్నింటినీ మా మా జగలకు ఎండగడుతూనే ఉంటాడు. ఆల్రెడీ ఒక సంవత్సరం అయింది, ఇంకెన్నాళ్ళు ఇలా కళ్ళు మూసుకుని ఇలా తెరిస్తే నాలుగేళ్ళు అయిపోతాయి.
మీరు ఇదే మాయలో ఉండండి. ఆ నాలుగేళ్ల తరువాత కూడా మళ్ళీ kutami ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. పగటి కలలు మాని మీపై ఉన్న కేసుల సంగతి చూసుకోండి. పోడే.
అబ్బే పొమ్మని అబ్బ దెబ్బ చెప్ప.